అండి కొబ్బరి ఉండలండి. మన ఇంట్లో దేవుడికి కొట్టేటప్పుడు కొబ్బరికాయలు ఉంటూ ఉంటూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు నేను ఇలా ట్రై చేస్తూ ఉంటానండి. అవి ఏంటంటే ముందుగా కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని మిక్సీ జార్లో కొబ్బరి తురుము కూరలాగా వచ్చేటట్టుగా ఆడించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కొద్దిగా బెల్లం తీసుకొని, అంటే ఉండలకు సరిపడా బెల్లం తీసుకొని టే బెల్లంని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని మందపాటి కళాయిలోని ఆ బెల్లం ముక్కలు కొద్దిగా వాటర్ పోసుకొని పాకం వచ్చేలాగా కొంచెం తర్వాత కొద్దిగా లైట్గా పాకం వచ్చాక అందులో ముందుగా మనం పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుము కూడా అందులో వేసేసుకోవాలండి. వేసుకుని కొద్దిగా కొబ్బరికి పాకం, తీగ పాకం కొబ్బరి ఉండల్లాగా అయ్యేటట్టు ఉండకి పాకం వచ్చేటట్టుగా తిప్పుకుంటూ ఉంటే ఉండ పాకం అయితే వస్తుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇక ఆయిల్ కన్నా అప్లై చేసుకున్నాక గోరువెచ్చగా ఉండేటప్పుడు చిన్న చిన్న ఉండలాగా చేసుకొని పక్కన పెట్టుకుంటే పిల్లలకి అయినా పెద్దవాళ్ళకైనా ఎవరైనా మనము ఈవినింగ్ స్నాక్ కానీ ఎప్పుడైనా తిన స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలాగ చేసుకొని తినొచ్చండి. ఇంట్లో కొబ్బరికాయలు ఉండేటప్పుడు ఇలా నేనైతే ఇలా ట్రై చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి ఈసారికి. తర్వాత కొబ్బరికాయలు కొట్టాం కదండి రోజు దేవుడికి నైవేద్యంగా, అప్పుడు కొబ్బరికాయలు ఉండిపోతే అప్పుడు ట్రై చేశానండి. ఇంకా అప్పటి నుంచి ఈ వీడియో ఎడిట్ చేయడానికి అవ్వలేదు. ఇప్పుడైతే ఎడిట్ చేసి వాయిస్ ఇచ్చి ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నానండి. వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.